Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి సడన్గా ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నాం. సడన్గా అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ వెళ్ళడానికి అయితే అవ్వట్లేదు. ఇప్పుడు తత్కాల్లో టికెట్ బుక్ చేసుకుని ఇప్పుడైతే వెళ్తున్నాం. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. సో దానికోసమని 5 డేస్ ట్రిప్ మొత్తం. సో ట్రిప్కి వెళ్తున్నాం కదా, దానికి సంబంధించిన ప్యాకింగ్ అంతా చేస్తున్నాను. మీకు కూడా వ్లాగ్ రూపంలో షేర్ చేద్దామని ఇలా ఇంట్రో అయితే చెప్తున్నాను. సో ఫస్ట్ టైం ఇలా ఇంట్రో చెప్పడం నాకైతే కొంచెం టెన్షన్గా ఉంది. ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోయింది. 3-4 ఇయర్స్ ఉన్న కిడ్స్తో మనం ఏదైనా ట్రిప్ ప్లాన్ చేస్తే ఏమేమి పర్టికులర్గా తీసుకువెళ్ళాలో అన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్లీ ఇలా కొన్ని థింగ్స్ అయితే సెగ్రిగేట్ చేసి పెట్టేశాను. మా హస్బెండ్వి, నావి, మా పాపవి డ్రెస్సెస్ అయితే ఏ రోజు ఏమేమి వేసుకుంటామో అవన్నీ కూడా తీసి అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా ఈ బ్యాగ్స్లో అయితే ఫిల్ చేయాలి. 2 బ్యాగ్స్లో ఫిల్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూడాలి ఎన్ని బ్యాగ్స్ అవుతాయో. ఎక్కడికన్నా వెళ్తున్నాము అంటే ఏమేమి పట్టుకెళ్ళాలో అన్నీ కూడా ముందు ఇలా ఒక నోట్బుక్లో అయితే రాసుకోవడం అలవాటు. తర్వాత అన్నీ అరేంజ్ చేసుకున్నాక ఏమేమి వచ్చాయో అన్నీ కూడా టిక్ చేసుకుని బ్యాగ్లో అయితే పెట్టుకుంటాను. సో అలా రేపు ట్రావెల్ అనగా ఈరోజు టికెట్స్ బుక్ చేసుకున్నాం కదా, ఫస్ట్ ఇలా అన్నీ కూడా నేను చిన్నగా నోట్ అయితే రాసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇలా డివైడ్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా నీట్గా బ్యాగ్లో అరేంజ్ చేసుకోవడమే. సో ఈ బాక్స్ వచ్చేసి మా పాపకి లంచ్ ప్యాక్ చేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను. తన ఫుడ్ ప్రాపర్గా టైం టు టైం తినే పర్సన్ అయితే కాదు. సో తన కోసమని ఫుడ్ దీంట్లో ప్యాక్ చేయించి పెడితే తనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు కదా. సో అందుకని ఈ బాక్స్ అయితే ఒకటి క్యారీ చేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి క్యాప్ టవల్ అన్నమాట. అంటే బయట ఎండగా ఏమన్నా ఉంటే పాపకి తలపై వేసి తీసుకువెళ్ళడానికి ఉంటుంది కదా. తను మరీ అంత చిన్న బేబీ ఏం కాదు. సో మనం అక్కడ ఎలా ఉంటుందో మనకు అంత తెలియదు కదా. ఇవి వచ్చేసి తనకి డైపర్స్. తన డైపర్స్ మానేసింది, కానీ జర్నీలో ఏమైనా యూజ్ అవుతాయేమో అన్నట్టుగా ప్యాక్ చేశాను. ఇంక ఇది వచ్చేసి గ్లాసెస్ అండ్ స్పూను. తన లంచ్ బాక్స్కు స్పూను అండ్ అలానే గ్లాస్ వచ్చేసి కాశ్వి డైలీ కూడా మార్నింగ్ ఈవినింగ్ పాలు తాగుతుంది. బయట ప్లాస్టిక్ గ్లాసులు ఇవన్నీ ఇస్తారు కదా, సో అందుకనే నేను ఇలా స్టీల్ గ్లాస్ అయితే ప్యాక్ చేశాను. 5 డేస్కి 4 పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే ప్యాక్ చేశాను ఈచ్ పర్సన్కి. ఇంకది వచ్చేసి నైటీ. రూమ్లో మనకి కంఫర్ట్గా ఉంటుంది కదా అన్నట్టుగా ఒక నైటీ కూడా ప్యాక్ చేశాను, ఏమైనా యూజ్ అవుద్దేమో అన్నట్టుగా. ఇది వచ్చేసి మా హస్బెండ్ షార్ట్.
ఇంక ఇవి వచ్చేసి మా డాడీవి 3 pairs of dresses అయితే పెట్టుకున్నారు. దాంతోపాటు ఒక దుప్పటి, ఇలా టవల్స్, మెడిసిన్స్ కూడా 5 డేస్కి సరిపడా అన్నీ కూడా ఈ బాక్స్లో అయితే సెట్ చేసుకున్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ బ్యాగ్లో అయితే ఫిల్ చేయాలి.
మా డాడీ ఇలా తనకు కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఫస్ట్ ఒక కవర్లో అయితే నీట్గా అరేంజ్ చేసుకున్నారు. తర్వాత అన్నీ కూడా బ్యాగ్లో పెట్టి ఫస్ట్ తన లగేజ్ వరకు అంతా ప్యాక్ చేసుకుని తర్వాత మిగతా వాళ్ళకైతే హెల్ప్ చేశారు.
నాన్న కవర్తో తెచ్చేసుకుంటే సరిపోతుంది నీకు, ఇంక బ్యాగ్ అవసరం లేదు.
ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరెవరు వెళ్తున్నాం అనేది చెప్పలేదు కదా. మేమైతే షిరిడీకి వెళ్తున్నాం. నేను, మా హస్బెండ్, మా పాప అండ్ అలానే మా పిన్ని, చెల్లి, మా డాడీ, మొత్తం 6 మెంబర్స్ అయితే వెళ్తున్నాము. షిరిడీతో పాటు నాసిక్, త్రయంబకేశ్వరం అండ్ అలానే సప్త శృంగేరి టెంపుల్కి అయితే ఈ ట్రిప్లో కంపల్సరీ వెళ్ళాలనుకుంటున్నాం. సో చూడాలి ఎంతవరకు వెళ్తాం అనేది.
ఇంక ఇవి వచ్చేసి మా పిన్ని డ్రెస్సెస్ అండ్ శారీస్. తను కూడా సేమ్ నాకులాగే ఒక నైటీ అనేది పెట్టుకుంది, ఏమైనా యూజ్ ఉంటుందేమో అన్నట్టుగా. తీసుకెళ్ళే ఫుడ్ ఐటమ్స్ అనమాట. ఇది కాశ్వీకి సెర్లాక్ పౌడర్, పాల మీద కొద్దిగా వేస్తే సరిపోద్ది. సో అందుకని ఇలా చిన్న డబ్బాలో అయితే ప్యాక్ చేశాను. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ చూపించాను కదా. ప్యాకెట్ ఓపెన్ చేశాక 1-2 తీసుకుంటాం కదా, సో రిమైనింగ్ వాటిని ఇలా క్లోజ్ చేయడానికి క్లిప్స్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి పాప్కార్న్ ప్యాకెట్ మాత్రమే, దీంట్లో నేను మిక్చర్తో అయితే ఫిల్ చేశాను. సో చూపిస్తాను ఉండండి. క్యారమిల్ పాప్కార్న్ కవర్లో ఇలా మిక్చర్ అయితే ప్యాక్ చేశాను. దీనికి జిప్ లాక్ సిస్టమ్ ఉంటుంది, సో ఎయిర్ అనేది పోకుండా ఉంటుందని ఇలా అయితే ప్యాక్ చేశాను. Ear rings, chains, bangles, black beads ఇవన్నీ కూడా ట్రిప్కి అయితే తీసుకువెళ్ళబోతున్నాను. సో ఇలా చిన్న చిన్న బాక్సెస్లో వేసి ఇలా బ్యాగ్లో అయితే పెట్టి ప్యాక్ చేయబోతున్నాను. పెద్ద పిన్ని ఇలా జంతికలు కూడా తీసుకొచ్చింది. అవన్నీ కూడా ఇప్పుడు నీట్గా ఇలా జిప్ లాక్ కవర్లో అయితే ప్యాక్ చేస్తున్నాను. సో ఇలా అయితే ప్యాక్ చేసాము. విడివిడిగా అన్నీ చిన్న చిన్న కవర్స్లో అయితే ప్యాక్ చేసాము.
రేపు ఎర్లీ మార్నింగ్ ట్రైన్ ఎక్కితే ఎల్లుండి మార్నింగ్ కల్లా దిగుతాము. సో అందుకని రేపటికి సరిపడా ఫుడ్ అంతా కూడా ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసి తీసుకువెళ్ళాలనుకుంటున్నాము. దానికోసమని పెరుగు అయితే తోడు పెట్టేసాము. ఇంకా ఎంత తక్కువ లగేజ్ ప్యాక్ చేద్దాం అనుకున్నా ఫైనల్గా ఇన్ని బ్యాగ్స్ అయితే అయ్యాయి. సో రేపటి ముందు రోజే అందరం గోరింటాకు అయితే పెట్టుకున్నాం.
వెళ్ళే
సో మా హస్బెండ్కి ట్రైన్లో పెట్టాను. సో అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో 27 అవర్స్ ట్రైన్ జర్నీలో మేము ఏమేమి చేసామన్నది నెక్స్ట్ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తాను. So hope you all like this video. Please do like, share and subscribe. Bye bye. See you next video.